మినుము సాగు యాజమాన్యం, మినుము సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పూర్తి వివరాలు తెలుగులో చూద్దాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మినుము సాగు యాజమాన్యంలో భాగంగా విత్తన రకాలను చూసినట్లయితే TBG 129 అనే రకం పల్నాకాకు తెగులను తట్టుకుంటుంది. ఈ 129ని రబీలోని మరియు ఖరీఫ్లో వేసుకోవచ్చు. పంట కాలం చూసినట్లయితే 65 రోజుల నుంచి 75 రోజుల వరకు ఉంటుంది. ఇది పాలిష్ రకము. పాలిష్ రకం అంటే కాయ పైన మరియు ఆకుల పైన నూగు అనేది తక్కువగా ఉంటుంది. GBG 45 అనే రకం చూసినట్లయితే పల్నాకాకును కొంతవరకు తట్టుకుంటుంది. ఇది రబీలో వేసుకోవచ్చు. పంటకాలం చూసినట్లయితే 85 రోజుల నుండి 90 రోజుల వరకు ఉంటుంది. ఈ GBG 45 అనేది ఒక పాలిష్ రకము. T9 అనే ఈ రకం వచ్చేటప్పటికి పల్నాకాకుని తెగులును కొంతవరకు తట్టుకుంటుంది. ఇది రబీలో వేసుకోవచ్చు. దీని యొక్క పంట సమయం వచ్చేటప్పటికి 95 రోజుల నుండి 120 రోజుల వరకు ఉంటుంది. ఇది అన్పాలిష్ రకము, అంటే కాయ పైన నూగు ఎక్కువగా ఉంటుంది, ఆకులపై నూగు ఎక్కువగా ఉంటుంది. LBG 402 అనే రకం చూసినట్లయితే పల్నాకాకు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. దీనిని రబీలో వేసుకోవచ్చు. పంటకాలం చూసినట్లయితే 90 నుండి 95 రోజుల వరకు ఉంటుంది. ఇది కూడా అన్పాలిష్ రకము. LBG 17 ఇది ఎండు తెగులను బూడిద తెగులను తట్టుకుంటుంది. రబీలో వేసుకోవచ్చు. పంట సమయం చూసినట్లయితే 80 నుండి 85 రోజుల వరకు ఈ పంటకాలం ఉంటుంది. ఇది పాలిష్ రకము. LBG 22 ఈ రకం వచ్చేటప్పటికి ఎండు తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటుంది. రబీలో మరియు ఖరీఫ్లో వేసుకోవచ్చు. పంటకాలం చూసేటప్పటికి 80 నుంచి 85 రోజుల వరకు ఉంటుంది. అన్పాలిష్ రకం ఇది. LBG 685 ఇది ఎండు తెగులను తట్టుకుంటుంది. రబీలోని మరియు ఖరీఫ్లో వేసుకోవచ్చు. పంటకాలం చూసినట్లయితే 80 నుంచి 85 రోజుల వరకు ఉంటుంది. ఇది పాలిష్ రకము. LBG 648 రకం అని చూసినట్లయితే ఎండు తెగులను మరియు బూడిద తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. రబీ మరియు ఖరీఫ్లో వేసుకోవచ్చు. పంటకాలం చూసినట్టయితే 90 నుంచి 95 రోజుల వరకు ఉంటుంది. ఇది పాలిష్ రకము. LBG 709 అనే రకం చూసినట్లయితే ఎండు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. రబీ మరియు ఖరీఫ్లో వేసుకోవచ్చు. పంట సమయం చూసినట్లయితే 80 నుంచి 85 రోజుల వరకు ఉంటుంది. ఇది అన్పాలిష్ రకము. WBG 26 అనే రకం చూసినట్లయితే పల్లాకు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. రబీ మరియు ఖరీఫ్ పంటల్లో వేసుకోవచ్చు. పంట సమయం చూసినట్లయితే 75 రోజుల నుంచి 80 రోజుల వరకు ఉంటుంది. ఇది అన్పాలిష్ రకము. LBG 623 అనే రకం చూసినట్లయితే పల్నాకు తెగుళ్ళు మరియు బూడిద తెగుళ్ళను కొంతవరకు తట్టుకుంటుంది. రబీ మరియు ఖరీఫ్లో వేసుకోవచ్చు. పంట సమయం చూసినట్లయితే 75 రోజుల నుంచి 80 రోజుల వరకు ఉంటుంది. ఇది పాలిష్ రకము. LBG 20 అనే రకం చూసినట్లయితే పల్నాకాకు తెగుళ్ళను కొంతవరకు తట్టుకుంటుంది. రబీ మరియు ఖరీఫ్లో వేసుకోవచ్చు. పంట కాలం చూసినట్లయితే 70 నుంచి 75 రోజుల వరకు ఉంటుంది. ఇది పాలిష్ రకము. PU 31 అనే రకం చూసినట్లయితే పల్నాకాకు తెగుళ్ళను పూర్తిగా తట్టుకుంటుంది. రబీ మరియు ఖరీఫ్లో వేసుకోవచ్చు. పంట సమయం చూసినట్లయితే 65 రోజుల నుంచి 75 రోజుల వరకు ఉంటుంది. ఇది అన్పాలిష్ రకము. LBG 752 ఈ రకం చూసినట్లయితే పల్నాకాకు తెగుళ్ళను తట్టుకుంటుంది. రబీ మరియు ఖరీఫ్లో వేసుకోవచ్చు. పంట సమయం చూసినట్లయితే 75 రోజుల నుండి 85 రోజుల వరకు ఉంటుంది. ఇది పాలిష్ రకము. మినుము సాగు యాజమాన్యంలో భాగంగా నేను ఆచరించిన పద్ధతులను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముందుగా విత్తన రకాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మీ ప్రాంతానికి అనువైన రకాలను ఎంచుకోండి. ఇతర ప్రాంతాలకు మీకు ఒక్కొక్కసారి వ్యత్యాసం రావచ్చు. మీ ప్రాంతంలో అనుకూలమైన రకాలను వేసుకోవటం మంచిది. ముందుగా భూమిని సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మంచిగా లోతైన దుక్కులను దున్నుకోవటం వల్ల క్రితం ఉన్న పంటల యొక్క పురుగుల యొక్క లేదా తెగుళ్ళ యొక్క అవశేషాలను కొంతవరకు మనం నిర్మూలించవచ్చు. ఎంపిక చేసుకోబడిన విత్తనం యొక్క date of testing, date of ప్యాకింగ్ని జాగ్రత్తగా చూడవలసి ఉంటుంది. విత్తనాలను మనం కొనుగోలు చేసిన తర్వాత తగిన రసీదును తీసుకోవటం ఉత్తమం. వెదజల్లే పద్ధతిలో అయితే కనుక ఒక ఎకరానికి 8 నుంచి 10 కేజీల విత్తనం పడుతుంది. అదే నూటే పద్ధతిలో అయితే 4 నుంచి 5 కేజీల విత్తనం ఒక ఎకరానికి సరిపోతుంది. విత్తనం వెదజల్లిన తరువాత 24 గంటల లోపు పెండిమిథాలిన్ అనే మందును ఒక ఎకరానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ పెండిమిథాలిన్ అనే మందు కలుపుని మొదటి దశలో లేదా గుడ్డు దశలో ఉన్న కలుపుని మొలవకుండా ఉండడానికి కొంతవరకు ఉపయోగపడుతుంది. దీని యొక్క ప్రభావం 15 నుంచి 25 రోజుల లోపు వరకు ఉంటుంది. మినుమును వెదజల్లిన తరువాత వెంటనే తడి పెట్టవలసి ఉంటుంది. తడి పెట్టిన రెండవ రోజుకి మొలక రావడం అనేది గమనించవచ్చు. ఐదవ రోజుకి 2 ఆకులు లేదా 3 ఆకులతో మొలక అనేది స్పష్టంగా కనపడుతుంది. 15 రోజుల సమయంలో కలుపు అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ కలుపుని నివారించుకోవడానికి పటేల్ అనే మందుని స్ప్రే చేసినట్లయితే గడ్డి జాతి మరియు ఆకు జాతి కలుపులను చాలా వరకు నివారిస్తుంది. పటేల్ అనే మందుని స్ప్రే చేసిన 48 గంటల తరువాత 999 అనే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ని మినప మొక్కలపై స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఎందుకు ఈ 999 స్ప్రే చేయాలి అని అంటే, పటేల్ అనే మందుని స్ప్రే చేసిన తర్వాత ఈ కలుపు మందు యొక్క ప్రభావం మొక్కలపై ఉండకుండా ఉండడం కోసం ఈ 999ని స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్స్ మనం ఆశించుకోవచ్చు. 20 రోజుల సమయంలో సాధారణంగా మిడత అనేది లేదా తెల్లదోమ ఇటువంటివి కొంచెం మొక్కలను పాడు చేస్తాయి. దీనికోసం క్లోరోఫైరోఫాసు సైపర్మెత్రిన్ అనే పురుగు మందుని స్ప్రే చేసుకోవడం వల్ల ఈ మిడతల్ని తెల్లదోమని కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతోపాటు మొక్కకు కావాల్సిన జింక్ అనే వాటర్ సాల్యుబుల్ని కూడా మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. మనకి తెగుళ్ళు ఉన్నా లేకపోయినా సరే ఈ దశలో ఒక ఎకరానికి 250 గ్రాములు M45 అనే మందుని ఇచ్చుకోవడం వల్ల కొంతవరకు తెగుళ్ళను కూడా అరికట్టుకోవచ్చు. 35 రోజుల సమయంలో పూతను ప్రేరేపించేదానికి నైట్రోబెంజిన్ అనే మందుని స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీంతోపాటు పూతలో పురుగు ఉన్నట్లయితే కనుక ఫేమ్ అనే మందుని ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే కనుక లద్దె పురుగులను చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా తెగులు వచ్చినా రాకపోయినా ఫంగిసైడ్ వాడాల్సి ఉంటుంది. దానికోసం 35 రోజుల సమయంలో ఒకసారి సాఫ్ అనే మందుని వాడినట్లయితే చాలా వరకు మనం తెగుళ్ళ బారి నుంచి పడుకోకుండా ముందస్తు జాగ్రత్తగా మనం కొట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ను ఆశించవచ్చు. 45 రోజుల సమయంలో పూత మరియు కాయ రెండు అధికంగా ఉంటాయి. ఈ టైంలో మొక్కలకు సూక్ష్మ పోషకాలు అనేది చాలా ఎక్కువగా అవసరం అవుతుంటుంది. దీనికోసం అగ్రోమిన్ మ్యాక్స్ లేదా ఫార్ములా 4 అని పిలుస్తారు, ఇది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా కాయ మరియు పూత నాణ్యంగా రావడం కోసం 13-0-45 అనే మందుని ఇచ్చినట్లయితే కాయ మరియు పూత అనేది స్ట్రాంగ్గా వస్తుంది. అదేవిధంగా తెగుళ్ళ బారి నుండి పడకుండా ఉండటం కోసం అమిస్టార్ టాప్ అనే మందుని వాడినట్లయితే చాలా వరకు తెగుళ్ళను కంట్రోల్ చేసుకోవచ్చు. 55 రోజుల సమయంలో మినుము కాయ అనేది బాగా తయారవుతూ ఉంటుంది. ఈ సమయంలో 13-0-45 అనే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ ఇవ్వాల్సి ఉంటుంది. దీనివల్ల కాయ నాణ్యత, రుచి మరియు బరువు అనేది పెరగడం వల్ల దిగుబడి అనేది ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. దీంతోపాటు కొరాజెన్ అనే పురుగు మందును కూడా స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాయ తొలుచు పురుగు లేదా పూతలో పురుగు కంట్రోల్ చేసుకోవడం కోసం ఈ కొరాజెన్ అనే మందును సమర్థవంతంగా పనిచేస్తుంది. 90 రోజుల సమయంలో మినుము కోతకు రావడం జరిగింది. ఇలా కోత కోసిన తర్వాత ఈ పనలను చిన్న చిన్న పనలుగా నేలపై ఉంచుతారు. ఇవి 2 నుంచి 4 రోజుల వరకు కొద్దిగా ఆరాల్సి ఉంటుంది ఎండలో. ఆరిన తర్వాత వాటిని మినుములు ఆడే మిషన్తో ఆడడం జరుగుతుంది. దీని నుంచి మనకి మినుములు సెపరేట్గా, తుక్కు సెపరేట్గా రావడం జరుగుతుంది. ఈ మినుములు వచ్చిన వాటిని యూరియా బ్యాగుల్లో కానీ ఏవైనా బ్యాగుల్లో మనం స్టోర్ చేసి పెట్టుకోవడం జరుగుతుంది. మాకు ఈ సంవత్సరం మంచి దిగుబడి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ పిక్చర్లో చూస్తున్న విధంగా 2 కళ్ళాలు అనేది పెట్టడం జరిగింది. ఒక కళ్ళంలో 10 మూటలు, ఇంకో కళ్ళంలో 13.5 మూటలు రావడం జరిగింది. వీటిని కాటా సహాయంతో కాటా వేసిన తర్వాత యావరేజ్గా మాకు ఒక ఎకరానికి 11 బస్తాలు రావడం జరిగింది. ఇంతకుముందు నేను మినుము వేసినప్పుడు ఎకరానికి 9.5 బస్తాల దాకా వచ్చింది. ఇప్పుడు బాగా వచ్చిందని చెప్పుకోవచ్చు. 35 నుంచి 45 రోజుల మధ్యలో విస్తారంగా వర్షాలు కురవడం జరిగింది. ఈ వర్షాలకి నేను ఎప్పుడూ చూడనంతలో, అంటే సుమారు 12 సంవత్సరాల క్రితం ఇలాంటి వర్షాలు వస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చాయి. చేల్లో వెళ్ళి చూసినప్పుడు మోకాళ్ళ లోతులో నీళ్లు ఉండడం జరిగింది. ఇలా నేను సుమారు 12 సంవత్సరాల క్రితం చూశాను. కానీ ఎప్పుడూ లేనంతలా, అంటే మా భూమిలో నల్లరేగడి భూమి, ఎంత వర్షం పడినా సరే భూమి పీల్చేసుకుంటుంది. అలాంటిది నీరు అలా ఇంకిపోయి అలా ఉండడం అని చూసి చాలా బాధేసింది నాకు. ఖచ్చితంగా తెగుళ్ళు అనేది విపరీతంగా వస్తాయి, మొక్కలు ఇంక పోయినట్టే అన్నట్టుగా అనుకున్నాం. అయినా సరే చాలా శ్రద్ధగా చేసి ఇవాళ 10 బస్తాలు 11 బస్తాలు అయిందంటే చాలా గ్రేట్ అని నేను అనుకుంటున్నాను.
తెగుళ్ళతో సగానికి సగం చేనంతా చచ్చిపోతుందేమో అనే ఫీలింగ్లో ఉన్నాను ఫస్ట్ నుంచి. అలాంటి పంటని జాగ్రత్తగా ఏదో పసిపిల్లాన్ని చూసుకున్నట్టే చూసుకోవడం జరిగింది. దీన్ని పంటగా మార్చుకున్నాను జాగ్రత్తగా. ఇప్పుడైతే మంచి దిగుబడి అనేది రావడం జరిగింది. ఈ వర్షాలు లేకపోయి ఉంటే ఇంకొంచెం దిగుబడి అనేది పెరిగేదేమో అనిపించింది నాకైతే. ఏదేమైనా మంచి పంటని తీసుకోవడం జరిగిందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.